6 మంది ఈ మొబైల్ విన్ అయ్యారు. బట్ ఈ మొబైల్ తీసుకోలేకపోయారు. ఎందుకో తెలుసా? ఒక్కరు మాత్రమే ఈ మొబైల్ని తీసుకున్నారు. ఈ పూర్తి వీడియో చూడండి, మీకే అర్థమైంది. Welcome to Surendra mobiles. S25 ultra lucky draw. So మనం పెట్టిన వీడియోకి హై యూజ్ రెస్పాన్స్ వచ్చింది. 95,000 మంది కామెంట్స్ చేశారు. సో ఈ కామెంట్స్ని మనం చూడటానికి కూడా చాలా చాలా కిందకెళ్ళట్లేదు. సో ఒక కామెంట్ పికర్ యాప్ ద్వారా, సో ఇన్స్టాగ్రామ్లో ఎవరు విన్నర్ అనేది యాప్ ద్వారా ప్రకటిస్తున్నాం. సో చూడండి, ఇక్కడ కామెంట్ పికర్ యాప్ S25 ultra మనం కొట్టంగానే ఈ గివే విన్నర్ JRAJU1986. So ఇతను మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవరా కాదా ఒక్కసారి తెలుసుకుందాం. సో ఫాలోవర్ అయి ఉంటేనే మనం గివే ఇస్తాం. 1986. వావ్, ఇతను మన దాంట్లో ఫాలో చేయట్లేదు, జస్ట్ కామెంట్ పెట్టాడు, నాన్ ఫాలోవర్. సో ఇతను గివే S25 ultra ఈ మొబైల్ విన్ అయి కూడా గెలుచుకోలేకపోయాడు. సో నెక్స్ట్ ఎవరో గివే ఈ యాప్ ద్వారా చూద్దాం. చూడండి, మనము గివే ఇచ్చేది ఎలానో కూడా ఒకసారి ప్రాసెస్ చెప్తున్నా. గూగుల్ ఓపెన్ చేసా, ఇన్స్టాగ్రామ్ కామెంట్ పికర్ అని టైప్ చేసా. సో ఇలా ఒకటి వస్తుంది. దీనిలో మనం ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో ఏదైతే మనం వీడియోకి కామెంట్ మనం గివే ఇస్తున్నామో దానికి సంబంధించిన లింకు ఒకటి సెలెక్ట్ చేసుకున్నా, స్కాన్ చేశా. ఒకసారి చూడండి. సో మనం పెట్టిన కామెంట్స్ అవి. ఫైండ్ విన్నర్స్, చందు రాజ్ 46. సో ఇతను కూడా కామెంట్ కరెక్ట్గా అదృష్టం ఇతను వరించింది. సో ఇతను కూడా అన్ఫాలోవర్. సో ఇతనికి కూడా గివే <laughs> ఇవ్వలేకపోతున్నాం, దయచేసి ఏమనుకోవద్దు. And next website link, find winners. So S25 ultra గెలుచుకునే విన్నర్ ఒక్కసారి చూద్దాం. OX Anil 90. So ఇతను కూడా మనల్ని వీడియోలు చూస్తున్నాడు కానీ అన్ఫాలోవర్. సో ఇతనికి గివే ఇవ్వలేము.
ఒకసారి చూడండి, మన ఇన్స్టాగ్రామ్లో నెంబర్స్ ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళు ఇదన్నీ కూడా. సో ఫైండ్ విన్నర్స్ చూడండి, ఏ వీడియోకైతే మనం గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నామో దానికి సంబంధించిన video. Crack boy Vamsi. So ఒక్కసారి అతను మన ఫాలోవరా కాదా? MSI Vamsi, crack boy Vamsi. అక్కడ టోపీ అది మొత్తం అతనే ఉంది చూడండి. ఇతను కూడా ఎన్ని కామెంట్లు పెట్టాడో కానీ అన్ఫాలోవర్. నలుగురు రిజెక్ట్ అయిపోయారు. ఆలోచించండి, ఫాలో కొట్టకపోతే ఈ మొబైల్ని మీరు కోల్పోయారు. ఫాలో కొట్టని కారణంగా మీరు కామెంట్లు పెడుతున్నారు, గివేలో పార్టిసిపేట్ చేస్తున్నారు, కామెంట్ పెట్టారు, అన్నీ పెట్టారు, బట్ ఫాలో కొట్టలే. ఫాలో ఇప్పుడైనా కొట్టండి. సో మళ్ళీ కూడా ఇంకొకరిని ఎతుక్కునే ఎతుకులాట స్టార్ట్ అయింది విన్నర్ని. సో స్కాన్ చేస్తున్నా. సో ఇది తిరుగుతూనే ఉంది. ఒక్కసారి చూడండి, విన్నర్ విలేజ్ ఆఫీస్. సో ఒక్కసారి చూడండి,
చేయలేదు.
ఇతను కూడా మా ఫాలోవర్ కాదు. సో ఇతను విన్ అయి కూడా మమ్మల్ని ఫాలో చేయట్లేదు. సో దయచేసి ఐదుగురు రిజెక్ట్ అయ్యారు. ఎందుకు కామెంట్ చేస్తున్నారు, ఎందుకు ఫాలో కొట్టట్లేదు, ఆలోచన చేసుకోండి మీరు కూడా. మేము గివేవేలో ఈ మొబైల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు ఫాలో చేయడానికి సిద్ధంగా ఉండండి. సో నెక్స్ట్ ఎవరు చూద్దాం. ఒకసారి చూడండి, ఇన్స్టాగ్రామ్ కామెంట్ పికర్. సో ఒక్కసారి చూడండి, ఏదైతే మనం గివేలో ఇస్తున్నామో దానికి సంబంధించిన వీడియో.
సో ఇతను కూడా అన్ఫాలోవరే. ఏంటి బాబు ఇది, ఏం జరుగుతుంది? ఇన్స్టాగ్రామ్ కావాలని అన్ఫాలోవర్లకు ఇస్తుందా గిఫ్ట్? సో నేనైతే యాక్సెప్ట్ చేయను. 10 కానీ 15 కానీ 20 కానీ మా ఫాలోవర్స్కే. ఇన్స్టాగ్రామ్ యూఆర్ఎల్ఏ తీసుకోవట్లా. ఏ నమ్మ జీవితం. కామెంట్లు పెడుతున్నారు, బట్ మీరైతే మాత్రం 100% సాటిస్ఫై కావట్లా నాకైతే మాత్రం. ఒకసారి చూడండి. సో ఎవరు? Sai Yadav, Sai Yadav 932. So congratulations Sai Yadav గారు, మీరైతే ఇది ఒకసారి చూడండి, ఫాలో బ్యాక్ మా ఫాలోవర్ సాయి యాదవ్ గారు, SURENDRA MOBILES. మీ అడ్రస్సు, మీ డీటెయిల్స్, మీ ఫోన్ నెంబర్ పంపండి సార్. సో చూసారా, 5 పోయి 1 పోయింది, 2 పోయింది, 3 పోయింది, 4 పోయింది, 5 పోయింది, 6 మంది చూసిన తర్వాత సాయి యాదవ్ గారు ఫైనల్గా శాంసంగ్ లాగా ఉండే S25 ultra win అయ్యారు. సో మీరు కూడా కామెంట్ పెట్టడం కాదు, follow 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 follow, first follow కొట్టండి, తర్వాత కామెంట్ పెట్టండి. దయచేసి ఈ మొబైల్ని మిస్ చేసుకున్న 5 విన్నర్లకి దగ్గర కనుకుంటే నా షాప్ దగ్గరకు వచ్చి వాళ్ళకి మా SURENDRA MOBILES తరపున సో ఒక HRX company brand, Hrithik Roshan brand shoe 7,000 రూపాయల ఎంఆర్పి గల, 7,000 రూపాయల ఎంఆర్పి గల ఒకసారి చూపిస్తా చూడండి. సో మిస్ అవటం నాకు బాధగా ఉంది. 7,000 రూపాయలు, 6,999 రూపాయలు ఎంఆర్పి గల హెచ్ఆర్ఎక్స్ క్రాక్స్ కంపెనీ షూస్ ఎలా ఉంటాయో, చెప్పులు ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. సో 5 మందికి కూడా ఎంతమంది అయితే మన దాంట్లో రిజెక్ట్ అయ్యారో 5గురు కానీ 6గురు కానీ వాళ్ళందరికీ SURENDRA MOBILES తరపున ఈ హెచ్ఆర్ఎక్స్ కంపెనీ బ్రాండ్ షూస్ని ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఒక ఏంటంటే షాప్ దగ్గరకు వచ్చి మాత్రమే తీసుకుపోవాలా. ఈ మొబైల్ అయితే కొరియర్ చేస్తా ఇండియాలో ఎక్కడున్నా, బట్ ఇది మనం ఇచ్చేది గివ్ అవే. మీరు నాన్ ఫాలోవర్ కాబట్టి ఈ క్రాక్ షూని మా షాప్ దగ్గరకు వచ్చి మీరు ఫ్రీగా తీసుకెళ్ళిపోవచ్చు. సో తెలుసు కదా, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కావాలనుకుంటే Surendra mobiles Facebook, Instagram, YouTube follow అవ్వండి. Thank you.